అన్నా కష్టపడుకోకుండా కడుపు నిండా తిండి పెట్టి జోబు నిండా డబ్బులుండే పని ఏదన్నా ఉంటే చెప్పన్నా, మనం తొందరగా కోటీశ్వరులు అయిపోవాలా.
రే తిక్కనాయలా, ఇప్పుడు ఏం కష్టపడుతున్నారు నువ్వు? కడుపు నిండా తిండి, జోబి నిండా డబ్బులు వస్తున్నాయి. అడక తినడం కంటే ఇంకా ఈజీ మార్గం ఏమని చెప్పురా.
అన్నా అడక్క తినే దాంట్లో ఏమన్నా కొత్త ట్రెండ్ ఉందా? బాగా డబ్బులు రావాలా.
ఒక కన్ను ఒక కాలు తీపించుకోరా, జనాలు సానుభూతితో అయ్యో పాపం అని చెప్పి డబ్బులు దండిగా ఇస్తారా నీకు.
అమ్మయ్యా, ఒక కన్ను ఒక కాలు తీపించుకోవాలా. నేను ఇప్పుడు ఈ ఉండే గ్లామర్ పోగొట్టుకున్నానంటే ఇంకా ఎవరు నాకు రూపాయి కూడా వేయరు. ఆ ఇల్లు ఉంది, ఆ ఇంట్లో పోయి అడక్కు తిందాం పోదా. అమ్మయ్యా, అమ్మా తల్లి, అమ్మయ్యా.
మా అమ్మా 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 ఏమన్నా పెట్టవేమ్మా.
అయ్యో పాపం, ఎవరో వచ్చినారు. ఎవరండి మీరు? వీళ్ళు దేవతలు అనుకుంటా, నన్ను ఆశీర్వదించడానికి వచ్చినారు. కొంపతీసి వాళ్ళేనా? స్వామి లోపలికి రండి స్వామి.
ఏందన్నా అమ్మ పైకి చూస్తాంది?
ఏమ్రా ఆమె లోపలికి రమ్మంటాంది?
అమ్మయ్యా లోపలికి పోయినాక ఏడన్నా కొట్టేనే ఏడన్నా.
ఏమోరా ఏమో అర్థం కావడంలే.
అయ్యయ్యో మీరేం ఆలోచించదండి, మీరెవరో నాకు తెలుసు. లోపలికి రండి స్వామి, రండి స్వామి. ఆగండి,
ఏమైంది మా?
ఏమైందమ్మా?
కుడికాలు లోపల పెట్టి రండి స్వామి.
అమ్మయ్య ఇండ్లేందన్నా ఇంద్రభవనం ఉన్నట్లుంది. ఏమో లెక్కుచ్చో అన్నం తెచ్చి పెడతారేమో.
బ్రహ్మాండంగా ఉందిరా, కూర్చో.
స్వామి ఎందుకు స్వామి మీరు కింద కూర్చున్నారు? అపచారం అపచారం, పైన కూర్చోండి స్వామి.
పైన అంటు కూర్చున్నాం పోదన్నా.
ఆహా, ఏమి నా భాగ్యము, స్వయానా రాముడు లక్ష్మణుడే మా ఇంటికి వచ్చారు. శబరి ఎంగిల్ చేసినట్టు నేను కూడా ఎంగిల్ చేయాలేమో. స్వామి ఇదిగోండి పలహారం స్వీకరించండి. నేను కూడా శబరిలాగా ఎంగిల్ చేసి ఇచ్చాను స్వామి. చిటికలో వంట చేసుకొని వస్తాను స్వామి.
బా నెయ్యి వేసి చేసినట్టున్నారు, గుమ గుమ గుమలు ఆడిపోతాంది. అయినా ఆయమ్మ ఏందన్నా శబరి గిబరి అంటాంది, ఏమన్నా శబరి హోటల్ నుంచి తెచ్చినారేమోలే.
అమ్మ చూసినావా, ఎంగిల్ చేసిన హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనం తినేదే ఎంగిల్ తిండి ఆమెకు తెలీదు.
అయినా కానీ కాది పాత్రలు చూసినావా, బ్యాగ్ తెచ్చుకుంటే బాగుండేది.
అవునరా,
కానీ ఎత్తి పెట్టుకుందాం, ఎత్తి పెట్టుకో.
స్వామి అరిటాకులో భోజనం రెడీ చేశాను, మీరు కాళ్ళు కడుక్కొని వస్తే వడ్డిస్తాను.
అన్నం తినడానికి కాళ్ళు కడుక్కోవడం ఎందుకురా?
అయినా అమ్మ ఉండలేదా ఆకేసినానంటుంది. మనం ఎంగిలాకుల్లో తినేది అమ్మకి ఎట్లా తెలుసన్నా? అయినా కానీ ఏందన్నా మధ్యలో మధ్యలో స్వామి స్వామి అంటాంది, భయం అవుతుందన్నా నాకు.
స్వామి మీ మహిమల గురించి నాకు తెలీదా? మీరేం మాట్లాడుకుంటున్నారో కూడా నాకు తెలుసు. భోజనం చల్లారిపోతుంది, రండి స్వామి.
పదాం పదమ్మయ్యా, పదాం పదా.
పోదాం పదమ్మాయా, పోదాం పద, ఆకలి అవుతుంది, పోదాం పదం.
నో అమ్మ ఖచ్చితంగా తిక్కదే నో. అబ్బా జీవితంలో మనం ఎప్పుడు తినలేదన్నా ఇట్లాంటి తిండి.
భలే ఉందిరా వంట.
స్వామి నాకు ఒక డౌటు, వీడియోలో భోంచేసేటప్పుడు ఇట్లా దేవతల్లాగా మారిపోతారు కదా, మీరు ఎందుకు రామచంద్రులాగా మారిపోలేదు?
అన్నా అమ్మ వైరల్ అయిన దేవత వీడియో చూసి మనల్ని కూడా దేవుళ్ళు అనుకుంటుందన్న తిక్కది.
అవునా?
కొద్దిగా గ్రాఫిక్ ప్రాబ్లం అయి మారిపోలేదమ్మా, మళ్ళీ ఎడిటింగ్లో చూసుకుంటారులే.
సరే స్వామి. స్వామి ఏమైనా తప్పుగా మాట్లాడంటే నన్ను క్షమించండి స్వామి. సీతమ్మ వారు బాగున్నారా? భరత శత్రుఘ్నులు బాగున్నారా? లవకుశలు బాగున్నారా స్వామి? ఏమి కష్టాలు లేవు కదా?
నీకు తెలుసు కదమ్మా, సీతమ్మకు పుట్టుకతోనే కష్టాలు, బంగారు లేక బాధపడుతాంది.
నా సీతమ్మ తల్లికి ఎప్పుడూ కష్టాలే స్వామి. నా దగ్గర ఉండే బంగారం అంతా ఇచ్చేస్తాను, అమ్మవారికి తీసుకుపోండి స్వామి, ఇప్పుడే తెచ్చిస్తాను. ఇదిగోండి స్వామి, నా తరపున సీతమ్మ వారికి నగలిచ్చినానని చెప్పండి.
ఎంత మంచిదానివి తల్లి నువ్వు.
ఆ కాలంలో కూడా నీలాంటి వాళ్ళు నింటే సీతమ్మకి ఇన్ని కష్టాలు ఉండేటివే కావమ్మా.
పోయిదాం పోదా, పోయేస్తామమ్మా.
ఎవరే వీళ్ళు? ఏంది వాళ్ళు? వాళ్ళ చేతిలో ఏదో పెట్టినావు, ఎవరు వీళ్ళు?
అయ్యో ఎంత మాట అన్నారండి, లెంపలేసుకోండి. రాముల వారు లక్ష్మణుల వారండి.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రాముడు లక్ష్మణుడేంది? వీళ్ళిద్దరిని ఎక్కడో చూసినానే. ఎక్కడుంటారు చెప్పు? ఎక్కడో చూసినా మిమ్మల్ని, ఎక్కడుంటారు చెప్పు?
ఏందని మీరు వాళ్ళని పట్టుకొని ఏ ఏ అని మాట్లాడుతున్నారు? వాళ్ళు దైవాంశ సంభూతులండి, లెంపకాయలు వేసుకోండి.
ఏ ఏం తలకాయ కానీ తిక్కబట్టిందా నీకు? దైవాంశ సంభూతులేంది? ఏ బాబు మిమ్మల్ని ఎక్కడో చూసినాను. ఎక్కడ చూశానబ్బా? బాగా రెగ్యులర్గా చూసినానే. విద్యుత్ నగర్ సర్కిల్లో అడక తింటాంటారు కదా మీరు. ఏ ఏంది వీళ్ళ చేతిలో గోల్డ్ అంతా పెట్టినావు? ఏ తే ఇక్కడ ఏ తేరా తేవా తేవా ఏ తే తే తే. ఆమె ఏదో తెలియక ఇచ్చిందనుకో, మీరేటే తీసుకుంటారా?
సార్ వస్తానే మేడమే సార్ ఫస్ట్ టిఫిన్ పెట్టింది, మళ్ళీ తిండి పెట్టింది, బాగా కడుపు నిండా తిండి పెట్టింది సార్. మళ్ళీ నగలు కూడా ఇచ్చింది సార్. మేము అడగలేదు సార్, మేము అస్సలు అడగలేదు సార్.
మేము ఎన్నో చోట్ల అడక్క తిన్నాము, అడక్క తింటే పిడికడ అన్నం కూడా పెట్టారు మాకే. కానీ అమ్మాయి ఉండే నిజంగా మహాతల్లి పిలిచి అన్నం పెట్టి ఇంత బంగారు ఇచ్చింది మాకు. ఆమె రుణం మాత్రం మేము ఎప్పటికీ తీర్చుకోలేము. మా తల్లి.
అయ్యో స్వామి, నేను కాదు స్వామి దేవత, మీరే దేవుళ్ళు. మా ఆయన తప్పుని పెద్ద మనసు చేసుకొని క్షమించండి స్వామి.
ఇక్కడ సెన్స్ ఉందా లేదా అసలు? వడక్క తినే వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో సెంటర్లో కూర్చోబెట్టి అన్నం పెట్టేది, టిఫిన్ పెట్టేది, వాళ్ళ చేతికి బంగారు ఇచ్చేది, ఎంత సొగిలి మాలోకమే నువ్వు? సొగిలి ముఖం నానా, వీళ్ళు దేవుళ్ళు ఏంది దేవతలేంది? నీ మనిషి ఆడ ఎట్ట తయారైనావు నువ్వు? పా బయట బా, బయట బా. ఆమంటే బుద్ధి లేకుండా ఇచ్చింది, మీరెట్ట తీసుకుంటారా? పా బయట బా, పా బయట బా. అర్థం కాలేదా?
అర్థమైంది సార్.
మా
బయటి బండి, బయటి బండి.
ఎంత పని చేశారండి మీరు, దేవుళ్ళని పట్టుకొని బయటికి గెంటుతారా? వాళ్ళు మీకు శపిస్తారులేండి. ఇంకా
బుద్ధి లేని ముఖం దానా, వాళ్ళని పట్టుకొని దేవుళ్ళు అంటున్నావు. వాళ్ళని నట్టింట్లో కూర్చోబెట్టి టిఫిన్ పెట్టేది ఏంది, అన్నం పెట్టేది ఏంది, వాళ్ళ చేతిలో బంగారు పెట్టేది ఏంది? ఎక్కడ దొరికినావు నా ప్రాణానికి? ఇంట్లో ఉండేదంతా దోచి పెడతా అంటావు అందరికి ఇట్లే, తిక్క ముఖం దానా. అయినా నీకు దేవుళ్ళు అనే కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది?
అందుకే సోషల్ మీడియాలో కొంచెం యాక్టివ్గా ఉండాలి. సోషల్ మీడియాలో ఎట్లా ఉంటుంది తెలుసా, ఒక వీడియో ఫస్ట్ ఒక ఆయమ్మ వస్తుందండి, బీదగా వస్తుంది. ఆయమ్మ కుడికాలు పెడుతూనే కుడికాల్లో అమ్మవారి కాలు కనిపిస్తుంది. తర్వాత అన్నం పెడుతూనే ఆమె అమ్మవారి అయ్యి మనకు వరాలు కురిపిస్తుంది. మీరు ఉన్నారు రాముల వారిని లక్ష్మణుల వారిని అన్యాయంగా బయట తరిమేస్తారండి.
అబ్బా, ఇదంతా సోషల్ మీడియా ఎఫెక్టా? మహాతల్లి, ఇంకా సోషల్ మీడియాలో యా దేవతలను చూపించినారో, ఇంకా నరబలులో చెప్పాలా? చెప్పింటే నన్ను కూడా బలిస్తాంటివేమో నువ్వు. ఎక్కడ దొరికినావు సోషల్ మీడియాలో వీడియోని పట్టుకొని వాళ్ళు ఎవరు దేవతలు వస్తారు దయ్యాలు వస్తారు అనుకుంటా. నీకు ఖచ్చితంగా సైకాట్రిక్ హాస్పిటల్ తీసుకుపోయి ట్రీట్మెంట్ ఇప్పించాలా?
అపచారం అపచారం, అమంగళము ప్రతిహతమవుగాక. ఏమండి అట్లా మాటలు మాట్లాడకండి. మీరు కూడా అప్పుడప్పుడు ఫేస్బుక్లోను సోషల్ మీడియాలోను యాక్టివ్గా ఉండండి. ఎంత మహిమ కాకపోతే ఆ వీడియో మిలియన్స్ పోతుందండి. అదంతా అమ్మవారి మహిమేనండి.
మిలియన్స్ పోతాయండి.
ఆపే ఆపే ఆపే, చచ్చిపోతాను నన్ను. నీ సోషల్ మీడియా పిచ్చి తగలయ్యా. ఆ జుకర్బర్గ్ ఫేస్బుక్ పెట్టినందుకు అది వైరల్ అయింది. ఆ యూట్యూబ్లో సత్యం నాదెళ్ల సుందర్ పిచాయ్ వాళ్ళు ఉన్నందుకు వైరల్ అయింది. అయినా నీకుండే పిచ్చికి ఆ జుకర్బర్గ్ అపర కుబేరుడని, సుందర్ పిచాయిని ఎవరు వరుణుడని, లేకుంటే ఈ ఇంకొరెవరు ఇంకొకరు పేరు ఏం పేరు సత్యం నాదెళ్ల, ఆ సత్యం నాదెల్లని ఇంకో పెద్ద దేవుడు అని చెప్పి పూజించుకొని వాళ్ళకి ఏదో ఒకటి నీ ఆస్తంతా రాసిస్తావే. నమస్కారం తల్లి. ఇంకోసారి ఎవరన్నా ఇట్లా ఇంట్లోకి వచ్చినాడు అనుకో, కాళ్ళు చేతులు ఇరగొట్టి మూలను కూర్చోబెడితే తెస్తానా ఫలబలికే.
మీరు ఇట్లా మాట్లాడడానికి రీజన్ ఉందండి. ఎందుకంటే వాళ్ళని తరిమేస్తున్నారు కదా, అందుకే మీకు పిచ్చి పట్టిందండి. స్వామి మా ఆయన్ని కాపాడు స్వామి. ఇప్పుడే మీకు నేను పూజ చేసి 101 కొడతాను, నన్ను క్షమించు స్వామి.
అబ్బా, ఎట్లుందో చూసినారా సోషల్ మీడియా ఎఫెక్ట్? లాస్ట్కి నాకే పిచ్చని పోతుంది. వాళ్ళని అట్లా తిట్టేందుకు నేను ఇట్లా మాట్లాడతానంట. ఎప్పుడు మారుతారేమో. మీ ఇంట్లో కూడా అంతేనా? ఆ ఫేస్బుక్, ట్విట్టరు, ఇన్స్టాగ్రాము ఇట్లాంటివన్నీ నమ్ముకొని ఇంకా జనాలు ఏమేమైపోతారో.